నమస్తే, DRB NEWS స్వాగతం. భద్రత నియమాలు పాటించాలి. ఎంవీఐ సంఘం వెంకట పుల్లయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఐటీసీ రామెటీరియల్ సిసిఏ ఆఫీస్ నందు భద్రాచలం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంఘం వెంకట్ పుల్లయ్య భద్రతా నియమాల పట్ల అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనకు ఘనంగా స్వాగతం పలికిన ఐటీసీ అధికారులు తొలత మొక్కలు నాటి, మొక్కలు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో ఒక్క మొక్కను ప్రతి ఒక్కరు నాటాలని పిలుపునిచ్చారు. అనంతరం మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మనిషి ప్రాణం ఎంతో ముఖ్యమైనదని, వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా భద్రత నియమాలు పాటించాలని, అప్పుడే ప్రమాదాలకు దూరంగా ఉండే అవకాశం ఉంటుందని, ప్రమాదం జరిగితే ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం మొత్తం కూడా సర్వం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారికి భద్రత ఏ విధంగా పాటించాలో వివరించారు. ప్రతి ఒక్కరు కూడా వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్టు, హెల్మెట్ ధరించాలని, నియమ నిబంధనలు ఆచరించాలని, అప్పుడే ప్రమాదాలకు చెక్ పెట్టవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐటీసీ అధికారులు మరియు వుడ్ కాంట్రాక్టర్లు, ట్రాక్టర్లు డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మందిని సపోర్ట్ తీసుకోవాల్సిన బాధ్యత.
కూర్చోండి సార్, వచ్చారు, కూర్చోండి. నాకు అందరు కూర్చుంటే స్టార్ట్ చేద్దాం.
మంచి, చాలా మంచి వ్యక్తి. మేము ఇద్దరం చిన్నప్పుడు క్లాస్మేట్స్.
భరత్ భరత్.
కొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. రోజుకో మొక్క నాటమని పెట్టుకున్నా. ఫస్ట్ మినిమం ఒక మొక్క, ఒక మొక్క 100 నాటు 1000 నాటు తర్వాత ఫస్ట్ ఒక మొక్క అయితే ఎట్టి మొక్క నాటాల. అన్ని పళ్ళ మొక్కలే. మరి
తమ్ము తీసే అన్న, అర్థం తీసే.
చిన్న వాయిస్ ఇస్తా, కూర్చోండి మేనేజర్ గారు, కూర్చోండి. యంగ్స్టర్స్ ఉన్నారు మీరు, మీరు నిల్చుంటే ఎట్లా? నాకంటే చిన్నోళ్ళే ఉన్నారు మీరు.
అంత ఏజ్ గ్రూప్ ఉన్నారు కాబట్టి.
అన్న పెద్దోడే. నొక్కాలి గట్టి. ప్రకృతి ప్రేమికులకు, పర్యావరణ రక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు డిసెంబర్ 27వ తేదీ 2024వ సంవత్సరం, సారపాక గ్రామం ITC PSPD local area office ప్రాంగణంలో మేనేజర్ గారు సదానందం గారు మరియు అంత వివేక్ రెడ్డి గారు, రామారావు గారు, భరత్ గారు మరియు కాంట్రాక్టర్స్ యేసుబాబు గారు అందరికీ
వివేక్ రెడ్డి మరి కాంట్రాక్టర్.
ట్రాక్టర్ యూనియన్ నాగిరెడ్డి గారికి మరియు మా మీడియా మిత్రులు అందరికీ, సెక్యూరిటీ వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పర్యావరణాన్ని కాపాడితేనే మనకి భవిష్యత్తు అనేది ఉన్నదని అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఐటీసీ వారు మాత్రం చాలా వరకు అయితే ఈ యొక్క మొక్కలు ఇవన్నీ నాటి చాలా పర్యావరణాన్ని పెంచుతున్నారు. ఎందుకు సంతోషం అండి, నాకు మంచి విషయం చెప్పారు. పేరు పాడు చేస్తున్నారు అనుకున్నాం, కానీ ఒక చెట్టు నరికితే ఒకటి 4 మొక్కలు నాటి వాటిని పరిరక్షిస్తున్నారు. అయినప్పటికీ కూడా మనం ఎన్ని చెప్పినా ఆ పర్యావరణ సమతుల్యం అయితే చాలా దెబ్బతిన్నదని అయితే మన అందరికీ వాస్తవం తెలుసు. కారణం అర్థమవుతుంది. శీతాకాలం కానీ వర్షాకాలం కానీ అది ఎప్పుడు ఎండాకాలంలో అని ఉంటుంది. విపరీతమైన ఎండలు, చలికాలం లాగుందా ఏమన్నా? లేదు. సో ఈ పర్యావరణ నష్టం వల్ల, ప్రకృతి వినాశనం వల్ల ఇక చాలా నష్టాలు ఉన్నాయి. కొన్ని జీవరాశులు అంతరించిపోతున్నాయి, కొన్ని అంతరించలే కానీ వివిధ రోగాలతో, అనారోగ్యాలతో, బాధలతో కొనసాగిస్తాడు. పొల్యూషన్ వల్ల, వెహికల్స్ పొల్యూషన్, ఇండస్ట్రీస్ పొల్యూషన్, వివిధ రకాల పొల్యూషన్ వల్ల వీటన్నిటిని నుంచి కాపాడబడాలన్నా, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలన్నా కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, ఉద్యోగాలు వచ్చిన రోజును, పిల్లలు ఓణి వేసిన రోజును, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న రోజు మీకు ఎప్పుడు వారి జీవితం అంటే వారు ఎప్పుడు మనలో నిండే ఉంటారు. ఓకే, మనకి మన్మోహన్ సింగ్ గారి గురించి తెలుసు. వారు యాక్చువల్గా రాజకీయ నాయకులు కాదు ఆ పాయింట్స్లో ఈ వీటిలలో. కాబట్టి ఆ ఒక్కటి జాగ్రత్త గమనించాలి. నెక్స్ట్ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఒక పక్క నుంచి ఒక పక్క క్రాస్ చేసేటప్పుడు చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి, విపరీతమైన యాక్సిడెంట్. బైక్ వేసుకుని పోతాను నేను, ఇట్లా పోతాను ఎడమవైపున, నాకు టక్కన పోవాలని గుర్తొచ్చింది. అతను నేను బోరు యూట్యూబ్ బోరు కొట్టాను. ఆరోగ్యం బాగాలేక ఈ సంవత్సరం 2024 జనవరి ఆ ప్రాంతం వాడు కొడుకుని పిలిపించుకున్న డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న అబ్బాయిని పిలిపించుకుని ఏమన్నంటే వాళ్ళు హాస్పిటల్ తీసుకొని డాడీని హాస్పిటల్ చెకప్ అయిపోయినాక వాళ్ళ డాడీ నా పక్కన పెట్టిండు, కూర్చుంటా ఉన్నాడు. కొడుకు రోడ్డు క్రాస్ చేస్తాడు, బైక్ ఆయన వచ్చింది, గుద్దిండి, ఎగిరిపోయింది. ఎన్ని ఏళ్ళ యువకుడు? 19-20 ఏళ్ళ.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్లస్ మనను రోడ్లో ప్రమాదం జరగకుండా ఏ విధంగా కాపాడుకోవచ్చు అనే దానిపైన మనకి ట్రైన్ చేయడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనకు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పుల్లయ్య గారు వచ్చారు. సో అందరి సాదరకంగా మనం ఇన్వైట్ చేద్దాం సార్.
కూర్చుంటే ఆ ఉంటారని
ఆయన గారు కూడా చాలా ఓపికతోటి మనకి సుమారుగా ఒక గంట సేపు ఇంత ప్రశాంతంగా మనకి ఏ విధంగా ఉంటే మనకి యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటుందో దానిపైన మంచి టిప్స్ ఇచ్చి మనకి ఈరోజు చెప్పినవన్నీ పాటించి మీరు కూడా అందరు పాటిస్తే బాగుంటుంది.
గంట, 2 గంటలు.
సార్ చెప్పినట్టుగా 65,000 ఏదైతే ఈ టూ వీలర్ యాక్సిడెంట్స్ ఉన్నాయో దాంట్లో 90% మనం మిటిగేట్ చేయొచ్చు అని చెప్పేసి సార్ చెప్పి చాలా ఓపిక చెప్పారు. Thank you అని ధన్యవాదాలు సార్.
ఐటీసీ యాజమాన్యానికి మరియు సదానంద సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటాను.
ఉందండి.
ఎందుకంటే ఈ రోడ్ సేఫ్టీ అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తుంది. సేఫ్టీ అనేది ఎవ్రీ వన్ నీడ్. మనము వితౌట్ హెల్మెట్ మనం ప్రయాణించినట్లయితే చిన్న యాక్సిడెంట్ జరిగిన సరే ముక్కు నోరు ఏ సంథింగ్ లూజ్ అయిపోతాం. మనం ఏం చేస్తాము, హెల్మెట్ పెట్టుకొని ఆ హెల్మెట్ స్టైల్గా మన ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి ఇస్తాం, పిల్లలుంటే వాళ్ళకి ఇస్తాం. అప్పుడు వాళ్ళు ఏం గుర్తురాదు. యాక్సిడెంట్ అయిన తర్వాత ఏం జరిగింది, అందరూ అనాథలు అయిపోతారు. సో అలాంటి ప్రమాదాలు నివారించాలి, అందరూ సేఫ్టీగా డ్రైవ్ చేయాలి, అందరూ మా కుటుంబాలు సుఖ సంతోషంతో ఉండాలి. న్యూ ఇయర్లో తప్పనిసరిగా అందరూ సేఫ్టీగా ఉండాలి. న్యూ ఇయర్లో సేఫ్టీగా ఆనందంగా అడుగు పెట్టాలని ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో అవగాహన కల్పించినటువంటి మన వెంకటపుల్లయ్య సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటానండి. Thank you, thank you. నాకు అవకాశం ఇచ్చారు.
అందరికీ మనం వారందరికీ ఒక 2 మినిట్స్ మనం మౌనం పాటించి నివాళులర్పిద్దాం.